నమస్తే దోస్తులు, ఇలా ముచ్చట ఏంటంటే మన తెలుగు రెండు రాష్ట్రాలకించి గల్ఫ్కు వలసలు బాగా పెరిగినాయి. ఇక్కడ గల్ఫ్కి వచ్చినాక కొందరికి కంపెనీ మంచిగా లేకనో, కపిల్ మంచిగా లేకనో, జీతం తక్కువ ఉండో వాళ్ళు ఏం చేస్తుండ్రంటే, అరే బయట నాలుగు పైసలు ఎక్కువ ఓదించుకోవచ్చు అని కలివిల్లి కంపెనీలు ఇడిసబెట్టి కపిల్ని ఇడిసబెట్టి బయటకు వచ్చి కలివిల్లి పని చేస్తూ ఉంటుండ్రు. అట్లా పని చేస్తే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అని ఈ వీడియోలో నేను చెప్తా. ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళైతే కలివిల్లి అవుతా అనుకుంటుండో, కలివిల్లి అయినలో వాళ్ళకి షేర్ చేయండి, సరేనా? ముచ్చట ఏంటంటే ఇప్పుడు కొందరికి దేశం వచ్చినాక కపిల్ మంచిగుండి కంపెనీ మంచిగుంటే వాళ్ళు నాలుగు పైసలు ఓదించుకుంటుండ్రు. ఇంకా కొందరు కపిల్ మంచిగా లేకున్నా జీతం తక్కువ కష్టం ఉన్నా కానీ అరే వచ్చినందుకు నాలుగు పైసలు ఓదించుకోవాలా, బాకీలన్నా ముట్ట చేసుకుందాం రాని కష్టపడుతూ పని చేస్తూ ఉన్నారు. ఇంకా కొంతమంది ఫస్ట్ చెప్పినట్ల బయటకు పోయి నాలుగు పైసలు ఎక్కువ ఓదించుకుందామని బయటకు పోయి పని చేస్తుండ్రు. వాళ్ళకు అకామా ఉండదు, మన పాస్పోర్టు ఉండదు, ఇన్సూరెన్స్ ఉండదు. ఇప్పుడు పని చేయంగా చేయంగా మనిషి ఎప్పుడు ఒక తీరంగా ఉండడు కదా. ఎప్పుడైనా పానం మంచిగా ఉండదు, హాస్పిటల్ పోరా, ఎమర్జెన్సీ, నీకు అకామ లేనిది, ప్రూఫ్ లేనిది నిన్ను అస్సలు హాస్పిటల్లో జాయిన్ చేసుకోరు. ఒకవేళ నువ్వు ఏదైనా ఫోర్స్ చేసినావు అనుకో, వాళ్ళే హాస్పిటల్లో పోలీసులకు ఫోన్ చేసి పిలిపించి పట్టిస్తారు. మళ్ళా వాళ్ళు వచ్చి పోలీసు వాళ్ళు వచ్చి సంవత్సరమా, 2 ఏళ్ళ, 3 ఏళ్ళ, 4 ఏళ్ళ, 5 ఏళ్ళ కూడా జైలు శిక్ష పడుతుంది. ఓకేనా? జైలు శిక్ష పడుతుంది. ఇప్పుడు నువ్వు సైడ్ మీద పని చేయంగా చేయంగా పానం మంచిగా లేకనో లేకపోతే కస్కన కింద పడి చేయో కాలో డ్యామేజ్ అవుతుంది. అప్పుడు మళ్ళీ నువ్వు హాస్పిటల్ పోవాలా. అప్పుడు నిన్ను జాయిన్ చేసుకోవాలంటే ఎంత అవస్థ అవుతుంది. మళ్ళీ పోలీసు వాళ్ళు రావాలా, నీ మీద కేసు బుక్ చేయాలా, నిన్ను ట్రీట్మెంట్ చేయాలా, మళ్ళీ నిన్ను జైలు వేయాలా. ఈ ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఏడ పని చేస్తున్నావో, ఇల్లీగల్గా ఏడైనా పని చేస్తే సైడ్ మీద పని చేస్తున్నావు అనుకో, సైడ్ మీదకి చెక్ చేస్తున్నావు. ముందటి లెక్క రూల్స్ లేవు. ఇప్పుడు డైరెక్ట్ ఏడ మనిషి రోడ్డు మీద పోయేట మనిషిని ఆపి నీ అకామ చూపెట్ట అంటుండ్రు. రూల్స్ మొత్తం చేంజ్ అయిపోయినాయి. అందుకే మీరు కల్లివిల్లి మాత్రం కాకండి. అయినా కానీ సప్పుడంట పొన్లి మాకు బాధలు ఉన్నాయి, బాకీలు ఉన్నాయి అనుకుంటారు. అందరికీ బాధలు ఉంటాయి, బాకీలు ఉంటాయి. కానీ మీరు ఎంత మంచిగా ఇంటికి వచ్చిందో అంత మంచిగా సేఫ్టీగా ఇంటికి పోతే సంతోషించేది వాళ్ళు తెలుసా? మీ ఫ్యామిలీ. ఎందుకు తెలుసా? నువ్వు మంచిగా ఉంటే వాళ్ళు మంచిగా ఉంటారు. బాకీలు ఉంటే ఇయ్యలేకపోతే రేపు తీర్పుకోవచ్చు. అవసరమైతే ఉన్న ఇల్లు అమ్ముకొని కూడా కట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఇల్లు అమ్ముకోమని నేను అంటలేను, కానీ మీరు మాత్రము ఇక్కడ గల్ఫ్లో ముందటి లెక్క రూల్స్ లేవు. మీరు కల్లివిల్లి కావాలనుకుంటే మీరు 10 సార్లు ఆలోచించినా కానీ కాకండి, చక్కగా ఇంటికి వెళ్ళిపోండి. ఈ దేశం కాకపోతే వేరే దేశం కూడా మీరు పోవచ్చు తెలుసా. ఈ దేశంలో నీకు ఇప్పుడు ఈడ మంచిగా లేదు, ఇప్పుడు సౌదీకి వచ్చినావు, సౌదీలో నీకు మంచిగా లేదు, చక్కగా ఏం చేయాలంటే ఇంటికి పోయి ఒక 5 నెలల 6 నెలలు ఇంటికాడ ఉండి వేరే దేశం పో, మంచి కంపెనీలు ఎంకొని మంచి జీతం ఎంకొని కంపెనీలో పో, కపిల్ దగ్గరకు గట్ల ఉంటుంది. కానీ కల్లివిల్లి మాత్రం కాకుండా ఒక ఉదాహరణ చెప్తా. ఒక అతను కల్లివిల్లి అయ్యి 4 ఏండ్లు అయిందట. ఆయనకు 2 ఏళ్ళ దాకా మంచిగా సంపాదించుకున్నాడు, చేసిండు. 2 ఏళ్ళ సంది ఆయనకు పని దొరకడం లేదు, దొరుకుతలేదు. ఇక ఆయనకు కూడా ఆరోగ్యం బాగా ఖరాబ్ అవుతూ ఉన్నది. అయినా పని చేస్తున్నాడు. ఎందుకు? ఇంటికాడ కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయను. ఇక ప్రతి ఒక్కళ్ళకు ఉంటాయి, లేక ఉండదు. ప్రతి ఒక్కళ్ళకు ఎంత మంచిగా ఉన్నోడికైనా కష్టం ఉంటుంది. ఆయన అట్లనే పని చేస్తూ ఉన్నాడు 4 సంవత్సరాల సంది. ఇప్పుడు అతను ఏం చేసిండంటే సైడ్ మీద పని చేయంగా చేయంగా కింద పడిపోయి రెండు కాళ్ళు డ్యామేజ్ అయిపోయినాయి. రెండు కాళ్ళు డ్యామేజ్ అయినాయి. ఆయన హాస్పిటల్లో జాయిన్ చేయగలిగి ఇక్కడ మన తెలుగు సంఘాలు ఉంటాయి, వాళ్ళు సౌదీలో ఈ ముచ్చట జరిగింది. మన ఎన్ఆర్ఐ పాలసీకి సంబంధించిన వాళ్ళు తీసుకుపోయి హాస్పిటల్లో జాయిన్ చేసిండ్రు. వాళ్ళు రిక్వెస్ట్ చేసి జాయిన్ చేసిండ్రు. వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి జాయిన్ చేసిండ్రు. అతన్ని ఇప్పుడు ఇంటికి పంపించాలంటే వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతుందో తెలుసా? అతని దగ్గర లైసెన్స్ లేదు, మన అకామా లేదు, పాస్పోర్ట్ లేదు, ఇన్సూరెన్స్ లేదు. అతన్ని ఎట్లా పంపించాలా అని నానా తిప్పలు పడుతుండ్రు తెలుసా? మళ్ళీ ఒక గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో పెట్టిండ్రు, అన్న ఇతనికి కొంచెం కలివిల్లు అయిండు, కింద పడ్డాడు, ఈయన పరిస్థితి మంచిగా లేదు, సాయం చేయుండ్రు అంటే ఒకళ్ళు 500, 1000 రూపాయలు అట్లా సాయం చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అందరికీ సాయం చేయరు, ఓకేనా? ఎందుకంటే పని మనము ఒక మనిషి పని చేసేటప్పుడు, అంటే మంచిగా పని చేసేటప్పుడు ఏదో బాగా అవస్థలు ఉన్నాయి, బాకీలల్లో ఉన్నాడు, అది ఇది అని అంటే పని సాయం చేస్తారు. కానీ అందరికీ కలివిల్లి అవ్వడం అంటే మనము హెచ్చుకమన బాధలలో పడుతున్నాం అన్నట్లు. అంటే మనం కావాలనే బాధలు పడుతున్నాం. ఇప్పుడు నువ్వు కలివిల్లి ఎందుకైనావు? నీకు కంపెనీ మంచిగా లేక నవ్వైనావు. కానీ నీకు తెలియదు ఎట్లయితుంది, ఏం కథ, నువ్వు పోలీసులకు దొరుకుతానా, నా పానం మంచిగా ఉంటుందా, లేకపోతే మంచిగా ఇంటికి సేఫ్టీగా పోతానా, లేకపోతే ఇటే నా జీవితం ముగుస్తుందా అన్నది నీకు అస్సలు అర్థం కాదు. నీ ప్రాణాలకు తెగించే నువ్వు అవుతావు. కానీ అట్లా కాకు, నిన్ను నమ్ముకొని నీ ఫ్యామిలీ ఉన్నది. నువ్వు ఏదన్నా అదైతే నీ ఫ్యామిలీ అంతకంటే ఎక్కువ బాధపడతారు. నువ్వు ఈడికి వచ్చి పోలీసులకు దొరికి 3-4 ఏళ్ళు, 5 ఏళ్ళ సంది జైల్లో ఉంటే మీ ఇంటికాడ ఉన్న వాళ్ళు రోజు నరకం నరకం చూస్తారు. ఎంత బాధపడతారంటే అంత బాధపడతారు. అందుకే దయచేసి కల్లివిల్లి మాత్రం కాకుండ్లి. ఇప్పుడు ఈయనకి చాలా మందికి ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. రోడ్డు మీద పోయిన వాళ్ళని కూడా ఆపి అకామా అడుగుతుండ్రు. మీరు ముందట లెక్క రూల్స్ లేవు, ముందంటే పట్టించుకునే నాదుడు ఉండకపోతుండే. కానీ ఇప్పుడు అడుగడుగునా చెకింగ్లు జరుగుతున్నాయి. మీ ఇంట్లోకి మళ్ళా ముందట లెక్క నెలకు, 2 నెలలకు, 3 నెలలకు ఇంటికి తోలేసే రూల్స్ లేవు. 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళు, 6 ఏళ్ళు జైల్లో వాడేస్తారు. మళ్ళా మిమ్మల్ని ఢిల్లీలో, బొంబాయిలో, మీకు తెలియని రాష్ట్రాలకు ఫ్లైట్ టికెట్ బుక్ చేసి పంపిస్తారు. ఆ నుంచి మళ్ళీ నువ్వు పోవాలంటే ఎటు పోతావు? ఆ 5-6 ఏళ్ళు నువ్వు జైల్లో గడిపి నీకు ఇవన్నీ టెన్షన్లు, అవన్నీ ఎందుకు? చక్కగా ఇంటికి ఓన్లీ, వేరే దేశం మళ్ళీ ఓన్లీ మంచిగా ఉంటుంది. లేకపోతే ఇంటికి పోయి ఏదైనా పని చేసుకొని, బాకీలు ఉంటాయి, ఇయ్యాల కాకపోతే రేపు కట్టుకోండి, మెల్లంగా కట్టుకోండి. కానీ మీ ఇంటోళ్ళు, నువ్వు ఇంటికి మంచిగా పోతే మీ ఇంటోళ్ళు సంతోషపడతారు, మీ ఇంటోళ్ళు మంచిగా ఉంటారు. కల్లివిల్లి మాత్రం కాకుండ్లి, దయచేసి నేను చెప్తున్నా, చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు. మీకు బాగా ప్రాబ్లం అవుతుంది. ముందర లెక్క రూల్సే లేవు, సరేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి. ఇంకా మంచి మంచి అప్డేట్లు కూడా నేను చెప్తూ ఉంటా, సరేనా? ఓకే, జై హింద్.